Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో సొరకాయ శనగపప్పు కర్రీ అండి. కూర చాలా బాగుంటుంది, టేస్టు సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి కూడా నంచుకొని తినచ్చు. ఉల్లిపాయ అట్లా ఏం లేకుండా చేసిండేది సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజు అండి సొరకాయ శనగపప్పుతో కూర చేస్తున్నానండి. దీంట్లో ఉల్లిపాయ టమాటా ఏమి వేయకుండా, మీకు కావాలంటే వేసుకోవచ్చు అండి, ఉల్లిపాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు. అదొక రకం మసాలా కర్రీ అని అదొక రకం అండి. ఇది నేను శనగపప్పు సొరకాయ. ఈ కావాల్సిన పదార్థాలు శనగపప్పు, ఆయిలు, ఉప్పు, పసుపు, కారము, సొరకాయ, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు. ఎందుకంటే ఈ సొరకాయ ఆరోగ్యానికి మంచిది కదండి, అందుకని సొరకాయతో చేసి చూపిస్తున్నా. ఈ పైన అంతా తీసేసుకోవాలండి, అంతా అంతా ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు తీసుకున్నాను అండి, ఇది ఇట్లా కడిగేసుకో. ఇట్లనే నీళ్ళలో పెట్టకూడదు, ఎందుకంటే నీళ్ళంతా దీనిలోకి పట్టుకుంటాయి కదా, అందుకు లోపలంతా పీల్చేసుకుంటుంది. అందరు ప్లాస్టిక్ వాడకూడదు అంటే చెక్క తెచ్చుకున్నానండి. ఇట్లా పైన ఇది ఉండేది తీసేయాలి. దీంతో కూడా మేము దీంతోనే కదా దీంతో చేసినాము. సొరకాయ బురద గుమ్మడికాయ గుజ్జుతో కూడా దోశలు చేసినామండి. ఇదేం వేస్ట్ ఏం కాదు. ఇట్లా ఈ విధంగా తరుక్కోవాలండి.
ఇట్లా సన్నగా అన్నీ ఈ విధంగా తరిగి పెట్టుకోవాలండి సన్నగా. ఇవి మనము ఒక గంట సేపు అర్ధ గంట అయినా గంట అయినా నానబెట్టుకోవచ్చు. ఇవి కుక్కర్లో వేసుకోవాలి.
ఏంటివి అవి?
శనగపప్పు
అది
ఇప్పుడు కుక్కర్లో వేసి చూపిస్తాను. ఈ 2 సార్లు అట్లా కడిగేసినానండి. ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసేసి ఇంకా కుక్కర్లో పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఇవి ఒక 2 విజిల్లు వస్తే చాలండి. పెద్దగా ఎక్కువ ఏమి ఉడకలే, మళ్ళీ సొరకాయలు ఉడకాల. ఇప్పుడు కొబ్బరి ధనియాలు వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ఇప్పుడు పొడి వేయించుకుందాం ధనియాలు. ఇది మిగిలిన ఏదైనా కూరల్లోకైనా వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. నేను ఒక 2 స్పూన్లు ధనియాలు వేసిన. ఇవి కొంచెము వేగినాక చూపిస్తాలేండి. ఇప్పుడు ఎండు కొబ్బరి అండి, కొంచెం ధనియాలు వేగినాయి. కొద్దిసేపు ఇవి తొందరగా వేగిపోతాయి. కొంచెం సేపు ఉంటే అయిపోతుంది. ఊరికే మెదగడానికి కొబ్బరి కొంచెం వెచ్చగా అయితే చాలండి. దించేస్తున్నా. ఇవి చల్లగైనాక మిక్సీలో వేసుకోవాలి. చల్లగైనాయండి, మిక్సీకి వేసుకొని వస్తా. ఇది బాణలు పెట్టినానండి, స్టవ్ ఆన్ చేసిన. ఇంకా కూర చేసుకుందాము. కొంచెం వేడైతే ఇదిగోండి ఇట్లా అయింది మెత్తగా. ఇదే మంచి వాసన వస్తుందండి ఇదే కూరకు రుచి కూడా. ఏమంట పెనం హీట్ ఎక్కిందండి. కొద్దిగా ఆయిల్, ఇదేం అందాసేనండి, కొలత ఏం లేదు, ఇది చెప్పను కూడా రాదు. ఆయిల్ కాయిందండి. ఒక అర స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక అర స్పూన్ అండి, కొద్ది కరివేపాకు. ఇది మటుకు సౌండ్ భలే వస్తుంది. ఇవి కొంచెం వేగితే ఇప్పుడు సొరకాయ వేసుకోవాలండి. శబ్దం వస్తుందా దీంతో? వద్దు కదా ఇది.
ఏం పర్వాలేదు, ఇది చేస్తాం.
కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. మళ్ళా శనగపప్పు వేసినాక కొద్దిగా వేస్తాము. కొద్దిగా పసుపు. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇంకా చలికాలం వస్తుంది కదండి, సొరకాయలు భలే కాస్తాయి మంచుకే, ఎక్కడ పడితే అక్కడ కాస్తానే ఉంటాయి. నీరుకాయ కూడా కదా ఇది, మంచిది ఆరోగ్యానికి కూడా. ఇప్పుడు మనం మూత పెట్టేస్తాము. సిమ్లో పెట్టేసి కొంచెం సేపు మగ్గుతుంది. మూత తీస్తున్నానండి. చాలా మటుకు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ శనగపప్పు అండి వేస్తున్నా. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కదండి ఇందాక ఇవి మగ్గడానికి వేసిన, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నా. మళ్ళీ చూసి వేసుకోవచ్చు, 2 సార్లు అనేటప్పటికి ఎక్కువ అయిపోతుందండి. ఇప్పుడు తగినంత కారము, ఇదంతా బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టేసి కొంచెము నీళ్ళు వేసుకోవాలండి.
కొంతసేపు మూత పెడతా. ఉప్పు కారము శనగపప్పు పట్టాలి కదా, మూత తీస్తున్నానండి. ఇప్పుడు కొంచెం బాగా ఉప్పు కారం అంతా పట్టింది కదండి దీనికి. ఇప్పుడు నీళ్ళు వేస్తున్నా. ఇవి శనగబ్యాళ్ళు ఉడకబెట్టినాయి, ఎందుకంటే కొంచెం సొరకాయ ఉడుకుతుందని. ఆల్రెడీ ఉడికేసి ఉంటుంది. ఇంక కొంచెం అండి, కొద్దిగా ఇంకా ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి కొత్తిమీర, ధనియాలు, కొబ్బరి పొడి. మూత పెట్టేస్తాను. మూత తీస్తున్నానండి. అయిపోయింది. ఇప్పుడు మనము ఈ ధనియాలు కొబ్బరి వేయించుకొని పెట్టుకున్న పొడి చేసుకున్నాం కదా, ఇది చల్లుకోవాలి. ఇట్లా ఉంటే బాగుంటుందండి, చపాతీకైనా బాగానే ఉంటుంది. రాత్రి ఇప్పుడు అన్నంలో తింటాం కదా, రాత్రి చపాతీ చేసుకో. కొత్తిమీర లాస్ట్లో. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా గిన్నెలో వేసి చూపిస్తా. సొరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. ముందు అన్నం ముఖ్యంగా, తర్వాత రాత్రిపూట మనం చపాతీ పులకాలు అవి చేసుకుంటాం కదా, దానికి కూడా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.